Hi friends, good morning. Welcome to Varshith 937 daily vlogs అండి. ఇది మార్కండేయ గుడిలోని శివాలయంలో ఏడవ రోజు అలంకారం. ఇలా సింపుల్గా కూడా అమ్మ వాళ్ళు తులసి పూజ అయితే చేసుకొని శంకు చక్రాలు విష్ణునామాలు అయితే కొడతారండి. ఇప్పుడు కార్తీక మాసం కదండి, ప్రతి ఒక్కరు కూడా వత్తులు చేసి వెలిగించుకుంటాం. మేమైతే ముందుగా వత్తులను ఇలా చేసుకొని కట్ట అయితే కట్టి పెట్టుకుంటాము. వీలు కాని వాళ్ళు కొనుక్కుంటారు, లేదా వీలైన వాళ్ళమైతే చేసుకుంటాము. కొత్త పత్తితో ఒక 5 వత్తులైనా వేయాలంటారు కదండి, అలా అయితే వేసుకుంటాము. ఇలా ఉదయం పూట గుడికి అయితే వచ్చేస్తున్నాము. మార్నింగ్ టైంలో గుడికి వెళ్తే చిన్న ఎవరు ఉంటారో ఉండరో అనుకోని అవసరం లేదండి. కార్తీక మాసంలో గుడి నిండా కూడా లైట్లు విద్యుత్ కాంతులతో ఎలా వెలుగుతున్నాయి, వెలిగించిన దీపాలు కూడా అలాగే వెలుగుతున్నాయి. ప్రతి ఒక్కరం కూడా గుడి దర్శనానికి వెళ్తే చాలా మంచిగా ఉంటుంది. ఈ ఉదయం పూట కూడా శివుడికి ఇది పెద్దగా ఉంటుందండి. శివుడు మనం అభిషేకం చేసుకోవడానికి కూడా నిలబడి చేసుకోవచ్చు. అలాగే అలంకారం చేసిన తర్వాత కూడా ఎంత చక్కగా అనిపిస్తాడో మన శివయ్య. ఇక్కడ వెడల్పుగా ఉంటుంది. పూజ సామాన్ తీసుకొని అలా పెట్టుకొని అందరం కూడా అలంకారం చేసుకోవచ్చు. ఇది చాలా ప్రత్యేకమైన శివుడు అండి. ఎందుకో తెలుసా, ఇక్కడ బ్రహ్మసూత్రం కూడా మధ్యలో ఉంది కదండి. అలా శివుడికి అభిషేకం చేసే వాళ్ళు అభిషేకం, అలంకారం చేసే వాళ్ళు అలంకారం చేసుకుంటున్నారు, హారతి ఇచ్చే వాళ్ళు హారతిస్తున్నారు. శివుడు పెద్దగా ఉండడం వల్ల చాలా మట్టుకు ఒకేసారి చేసుకోవచ్చు. ఒక 5-6 మెంబర్స్ కూడా దీపాలు వెలిగించుకుంటారండి. కార్తీక మాసం కాబట్టి ఒక 5 దీపాలైనా వెలిగించుకుంటాను. నాకు ఓపిక శక్తానుసారం అయితే ఇలా అలికి ముగ్గు పెట్టి పసుపు కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు పెట్టి దీపాన్ని అయితే వెలిగిస్తాను. కార్తీక మాసం దీపానికి, జపానికి, నదికి, స్నానాలకి ఎంత ప్రాముఖ్యత ఉందో పవిత్రమైన మాసం కాబట్టి ఈ దీపాలు అయితే వెలిగించుకుంటాం. అరటితోన దీపం కూడా వెలిగిస్తాను, నీటిలోనే కానీ ఇక్కడ కూడా వెలిగిస్తాను. అలాగే దీపాలను అయితే అగరబత్తితో కానీ ఏకార్తితో కానీ వెలిగించుకుంటాము. ఇలా సింపుల్గా పూజ చేసుకుంటాము. ప్రతి ఒక్కరం 5 లేదా 9 లేదా 11 మన స్తోమతను బట్టి అట్లీస్ట్ ఒక 2 వెలిగించుకుంటామండి. ప్రతిరోజు దేవాలయంలో దీపాలు వెలిగించుకోవాలంటే మట్టి ప్రమిదలు కొత్తవి తీసుకోవాలని రూల్ ఏం లేదండి. చూడండి, ఈ కార్తీక మాసం రోజులు శివాలయాలు కానీ వైష్ణవాలయాలు కానీ భక్తులతో మారుమ్రోగిపోతాయి, భజనలతో మారుమ్రోగుతాయి, పూజలతోటి. కానీ తర్వాత టైంలో వెళ్ళడానికి జనాలు ఎక్కువ, ఈ టైంకి ఎవరు ఉండరు. చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో వాతావరణం. ఇలా దీపాలన్నీ కొండెక్కిన తర్వాత దీపాలన్నీ తీసుకొచ్చి ఇక్కడైతే పెడతారండి. మనకి ఎంతమంది ఎన్ని దీపాలు అవసరం ఉంటే అన్ని దీపాలు ఇక్కడ నుంచి తీసుకొచ్చుకొని దీపాలు వెలిగించుకొని అక్కడ వెలిగించుతామండి. ప్రతిసారి ప్రతిరోజు పోయే వాళ్ళు కొత్తవి తీసుకెళ్ళాలి అని అవసరం అనుకోకుండా తీసుకెళ్లాల్సిన అవసరం కూడా లేదండి. ప్రతిరోజు కూడా ఏవో ఒక రోజు 2 లేకపోతే ఇంకొక రోజు 2 అట్లా తీసుకెళ్ళి మిగతావన్నీ అక్కడ ఉన్నవి వెలిగించవచ్చు. అందరం వెలిగించినవి కూడా అలా కుప్ప పోసిన తర్వాత ఏం చేయగలం కదండి. అలాగే ఇక్కడ ఆకాశదీపం పూజ జరుగుతుంటుందండి. డైలీ సాయంత్రం ఈ ఆకాశదీపం పూజకి కుంకుమార్చన చేయిస్తారు. ఆకాశదీపంకి ఫస్ట్ పూజ చెప్తారండి. కుంకుమార్చన అయిన తర్వాత ఆకాశదీపంకి పూజ చేయించి ఆ పూజలో ఇలా అందరం ప్రదక్షిణలు చేసిన తర్వాత ఈ దీపాన్ని అయితే హరహర మహాదేవ అంటూ పైకైతే లాగుతారండి. ఇది ఆకాశదీపం పూజ.